కొమరవెల్లి మల్లన్న దర్శనం అయిపోయింది, నా చిట్టుతల్లితో షాపింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ధర్మపురి. ఇది జగిత్యాల డిస్టిక్లో ఉంది. హైదరాబాద్ నుండి 250 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ధర్మపురిలో గోదావరి నది కూడా ఉంది. మరి ఏ దేవుడు ఉన్నాడో చెప్పలేదు కదా, చెప్తా. కానీ ఫస్ట్ అయితే మనము నది స్నానం చేసేద్దాం, నది దీపం పెట్టేద్దాం. అసలు నది స్నానాలు ఎందుకు చేస్తారో తెలుసా? మనము తెలిసి తెలియక దేవుడి దగ్గర కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పులన్నీ పోవాలి అంటే ఇలాంటి జీవనదిలో స్నానం చేసినట్లయితే మన పాపాలు తప్పులు అన్నీ కడిగేస్తాయంట. ధర్మపురికి నేను కార్తీక మాసంలోనే వచ్చిన. ఫుల్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేసేసినా, కావాలి అంటే చూసేసేయండి. నా వాచ్ గురించి బెంగపడాల్సిన అవసరం లేదు, అది వాటర్ ప్రూఫ్. ఎందుకంటే లాస్ట్ టైం నేను కుంభమేళాలో మునిగినప్పుడు కూడా అందరూ వాచ్ గురించే కామెంట్ చేశారు. ఈ ధర్మపురిలో చూపించాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ ఈ గోదావరి నదిలో ఎవరైతే స్నానం చేస్తారో వాళ్ళకి యముడు అకాల మృత్యు రానియకుండా, నరకానికి తీసుకెళ్లకుండా స్వర్గానికి దారి చూపిస్తాడంట. మీలో ఎంతమంది ధర్మపురికి వచ్చారు? సరే, నెక్స్ట్ వీడియోలో గుడికి వెళ్ళిపోదాం. అదేనండి యమపురికి.